జై Telangana Velugu Tv వార్తలు చదువుతున్నది సుమలత.
శనివారం నాడు మోమిన్ పేట ఎమ్మార్వో కార్యాలయంలో ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేసిన రామ్ చందర్ కిష్టయ్యలు పట్టా పాస్బుక్కులు ఇవ్వాలని వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండల పరిధిలోని దేవరంపల్లి గ్రామ రైతులు కోరుతున్నారు. రైతులు విలేకరులతో మాట్లాడుతూ దేవరంపల్లి గ్రామంలోని భూమి సర్వే నెంబర్ నూట నలభై తొమ్మిదిలో తమకు సంబంధించిన ఎనిమిది ఎకరాల పదహారు గుంటల భూమి ఉందని, ఈ భూమిలో నాలుగు తరాల నుంచి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఈ భూమిని పంతొమ్మిది వందల అరవై ఐదులో కొనుగోలు చేసినాము. ఆ రోజుల్లో ఉర్దూలో రాయడం జరిగిందని చెప్పారు. చాలాసార్లు భూమి డాక్యుమెంట్స్ పట్టుకొని అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోలేదు, పట్టా చేయలేదని తెలిపారు. అదే అదునుగా భావించి కొందరు మా భూమిపై కన్నేసి ఆక్రమించుకున్నారని తెలిపారు. మా వద్ద భూమికి కట్టిన పన్ను రసీదులు సైతం ఉన్నాయి. విచారణ జరిపి న్యాయం చేయాలని కోరుతూ మా పేరుపై పట్టా చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మాతో పాటు కొంతమంది బాధిత రైతులు కూడా ఉన్నారు. ఈ సమస్యపై వికారాబాద్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తామని అన్నారు. రిపోర్టర్ మెడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
నా పేరు కర్రోళ్ళ రామచంద్రయ్య, దేవరంపల్లి గ్రామం. గిట్లా మా తాత కొన్నాడు పంతొమ్మిది వందల అరవై ఐదులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మా తాత ముస్లిం అలీం సాబ్ కుతుబుద్దీన్ దగ్గర. మాకు ఏడిపోయినా న్యాయం జరగలేదు. మా నాయన తిరిగిన బాగానే, మా నాయన తిరిగి చనిపోయాడు, మా తాత చనిపోయాడు, ఇప్పుడు మా నాయన గిట్ట చనిపోయాడు. మా నాయన పన్ను కట్టిండు, అన్ని విధాల సౌకర్యం చేసినా కానీ ఎక్కడ న్యాయం జరగలేదు మాకు. ప్రతి ఒక్క దాంట్లో రిపోర్ట్, ప్రతి ఒక్క దాంట్లో కంప్లీట్ పెట్టాము కానీ చేస్తాం చేస్తామని చెప్పి నిర్లక్ష్యం చేశారు. ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు. మరి ఇప్పుడు మాకు అప్పటి నుంచి న్యాయం జరగడం లేదు. మీకు మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాం.
ఎవరో వచ్చి బెదిరిస్తున్నారు,
వచ్చి కబ్జా చేస్తారు. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి మా తాతలు ఉన్నారు, మా నాయనలు ఉన్నారు. అదే కబ్జాలో ఇంతవరకు దాకా మేము సాగు చే సాగు చేసుకుంటా ఇప్పటికీ అందులోనే అంత అయింది. ఇప్పటికీ అందులోనే పంట పండించుకుంటూ ఉంటున్నాం. అది తప్పితే మాకు ఏ పొలం లేదు. ఆ పొలం మించి మేము బతకలేము. ఆ పొలంలోనే మా జీవం జీవగంజి జీవనం గడుపుతున్నాం. ఎవరో వచ్చి కంపెనీ పేరు చెప్పుకొని మా భూమి వేరే వాళ్ళు చేసుకో చేసుకున్నారు.
మమ్మల్ని బెదిరిస్తున్నారు.
మాకు ఏ ఎవిడెన్స్ మాకు ఏడిపోయినా అని మాకు తెలుస్తలేదు. మాకు కబ్జా చేస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం అంటే మస్తు ఎగరగొట్టినాము, మస్తు కంప్లైంట్లు ఇచ్చినాము, మస్తు కోర్టులో కేసు వేసినా కానీ మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. మీకే న్యాయం చేయాలని చెప్పి ధన్యవాదాలు చేసి చెప్తున్నాము.
కిష్టయ్య, నా పేరు కిష్టయ్య, సాయన్న తండ్రి పేరు సాయన్న, దేవరంపల్లి విలేజ్. ఎక్కడ పోయినా మా మా భూమి అయితే లేదు మాకు. ఏ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా బెదిరిస్తున్నారు, మాకు భూమి అయితే లేదు. తిరిగి తిరిగి సాగుకొచ్చి మా పెద్ద మనుషులు కూడా చనిపోయారు, తిరిగి తిరిగి చచ్చిపోయారు అని.